Welcome to prime time news. నేను రీనా. డీటెయిల్స్ లోకి వెళితే ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. కేంద్ర క్రీడలు కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి అంశాలపై చర్చించారు. తెలంగాణలో క్రీడా యూనివర్సిటీ, ఖేలో ఇండియాపై చర్చించినట్లు సమాచారం. తెలంగాణ వేదికగా అనేక క్రీడలు నిర్వహించాలని కేంద్ర క్రీడా శాఖ మంత్రికి వినతి చేశారు. రాష్ట్రంలో క్రీడలకు ఏ విధంగా ప్రాచుర్యం కల్పిస్తున్నాము అనే విషయాన్ని తెలిపారు. క్రీడలకు సంబంధించి అనేక స్టేడియంలతో పాటు వివిధ రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు సీఎం. సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీలోని ఆయన నివాసంలో కలుసుకున్నారు ఇండియా క్రికెట్ మాజీ కెప్టెన్ కపిల్ దేవ్. హైదరాబాద్ లో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుపై సీఎం కపిల్ దేవ్ మధ్య చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. తెలంగాణలో అంతర్జాతీయ ఫిల్మ్ సిటీ ఏర్పాటుకు ఆసక్తి చూపడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన నివాసంలో కలుసుకున్నారు. ప్రముఖ హిందీ సినీ నటుడు అజయ్ దేవగన్ ఏఐ సాంకేతికత జోడింపుతో విఎఫ్ఎక్స్ స్మార్ట్ స్టూడియోల ఏర్పాటు, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటుకు ప్రతిపాదనలు అందజేశారు. తెలంగాణ cmrevanth reddy వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాజేంద్రనగర్లోని వ్యవసాయ వర్సిటీలో ఆయన మొక్కలు నాటారు. బొటానికల్ గార్డెన్స్ లో రుద్రాక్ష మొక్క నాటారు. కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను సీఎం తిలకించారు. ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 18.3 కోట్ల మొక్కలు నాటాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని వెల్లడించారు.
సువర్ణ మేడం, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ.
ప్రకృతిని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుందని సీఎం రేవంత్ అన్నారు. ఈ ఏడాది 18 కోట్ల మొక్కలను నాటాలని నిర్ణయించామని అన్నారు. తెలంగాణ మొత్తం హరితవనం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
మనం చెట్టును కాపాడితే చెట్టు మనల్ని కాపాడుతుంది అని. వనమే మనం, మనమే వనం అన్నారు. వనం పెంచినప్పుడు మనం జాగ్రత్తగా మనం అభివృద్ధి పదం వైపు నడుస్తామని, ప్రకృతిని కాపాడుకుంటే ప్రకృతిని మనల్ని కాపాడుతుంది అనేది అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠం. అందుకే ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 18 కోట్ల మొక్కల్ని నాటాలి అని చెప్పి ఒక బృహత్తర కార్యక్రమం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. పెరడిలో 2 చెట్లు పెంచితే ఎంత అద్భుతంగా ఎంత గొప్పగా ఉంటుందో, ఈరోజు మా అక్కలందరూ కూడా అమ్మ పేరు మీద చెట్టు నాటాలి అని దేశ ప్రధానమంత్రి గారు ఏదైతే అన్నారో, అమ్మ పేరు మీద పిల్లలు చెట్లు నాటితే తమ పిల్లలను చూసుకున్నట్టుగా పెంచడానికి అమ్మలు కూడా తలా 2 చెట్లు నాటి పెంచితే తెలంగాణ మొత్తం హరిత వనం అవుతుంది, తెలంగాణ మొత్తం ఆకుపచ్చ తెలంగాణగా మారుతుంది.
తెలుగు తక్కువ రోజు ఆరు వస్తున్నావు, రోజు చర్చగా అవుతుంది, చదువుతలేవా?
ఇక మహిళా సంఘాల చేత బస్సులు కొనుగోలు చేయించామని అన్నారు. ఆర్టీసీలో అవే బస్సులు అద్దెకు తీసుకున్నామని సీఎం అన్నారు. స్వయం సహాయక సంఘాల్లో కోటి మంది మహిళలను చేర్చాలని లక్ష్యం పెట్టుకున్నామని అన్నారు. కార్పొరేట్ కంపెనీల్లో మహిళల చేత ఇందిరాశక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయించామని అన్నారు. రాష్ట్రంలో మహిళలకు సోలార్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తున్నామని సీఎం రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
సోలార్ వ్యాపారం, సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టాలంటే అదానీలు రావాలి, అదానీల వ్యాపారం అనేది. కానీ ఈరోజు 1000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ ఈరోజు మా అక్కల చేతుల్లో పెట్టి స్వయం సహాయక సంఘాలకు బాధ్యత ఇచ్చి ఈరోజు 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఒప్పందాలు విద్యుత్ శాఖతోని మా ఆడబిడ్డల చేతిలో, మా అక్కల చేతిలో పెట్టినాం. అదే కాదు, ఈరోజు ఆర్టీసీ బస్సుల్లో మా అక్కలు ఉచిత ప్రయాణం చేస్తున్నారు. బస్సుల్లో ఉచితంగా మా అక్కలు మా చెల్లెళ్ళు ప్రయాణం చేయడం కాదు, ఈరోజు రాష్ట్రంలో 1000 బస్సులు కొని మా ఆడబిడ్డలే ఆర్టీసీకి కిరాయికి పెట్టిర్రు. ఇలా 1000 బస్సుల యజమానులు మా అక్కలు అయ్యిండ్రు అని అంటే ఈరోజు వాళ్ళ చేతుల్లో వ్యాపారం ఉంటే బాగుంటుంది అని చెప్పి మా అక్కల కోసం ఈరోజు ప్రత్యేకమైన ప్రణాళికలు చేసినాం.
బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలను చిన్నచూపు చూసిందని రేవంత్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. 5 ఏళ్ల పాటు మంత్రివర్గంలో ఒక్క మహిళకు కూడా చోటు దక్కలేదని ఫైర్ అయ్యారు. మహిళలు అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారని, ముందు ముందు మహిళలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి గెలిపించే బాధ్యత కూడా తీసుకుంటామని సీఎం రేవంత్ అన్నారు.
గత 10 సంవత్సరాలు ఏ రోజు ఆడబిడ్డలు ఎట్లున్నారని ఆయన గారు పలకరించలే. 5 ఏళ్ళు అయితే మంత్రివర్గంలోనే మంత్రులు లేకుండా పోయారు. రాజీవ్ గాంధీ గారు మహిళా రిజర్వేషన్లు దేవట్టి ఇవాళ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ మహిళా రిజర్వేషన్లు ఆనాడు రాజీవ్ గాంధీ గారు తేబట్టి. అందుకే మా అక్కలకు వేదిక మీద ఉన్న వాళ్ళకే కాకుండా ఈడు ఉన్న వాళ్ళకు కూడా తొందరలోనే ఎమ్మెల్యేలకు కూడా మహిళా రిజర్వేషన్లు రాబోతున్నాయి. 153 సీట్లలో 51 సీట్లు 33% ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు. ఈ 51కి ఇంకొక 10 అదనంగా కలిపి 60 సీట్లు ఆడబిడ్డలకు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. మిమ్మల్ని గుర్తించి మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చడమే కాదు, మిమ్మల్ని గెలిపించుకునే పూచి కూడా నాది. రాజ్యాన్ని నడపండి. ఇల్లు అద్భుతంగా నడిపినోళ్ళు రాజ్యాన్ని కూడా బాగా నడుపుతారు. ఆడబిడ్డల పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. మీరు కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళండి.
తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల 10న తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. cmrevanth reddy అధ్యక్షతన సెక్రటేరియట్ లో మధ్యాహ్నం 2 గంటల సమయంలో కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలైంది. అయితే ఈ కేబినెట్ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలపై ప్రత్యేకంగా చర్చ జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నట్లు చెబుతున్నారు. సెప్టెంబర్ 30వ తేదీలోపు లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ వాయిదా పడింది. చివరి నిమిషంలో సమావేశానికి వాయిదా వేస్తున్నట్లుగా కమిటీ చైర్మన్ మల్లు రవి ప్రకటించారు. తిరిగి సమావేశాన్ని ఈ నెల 10న ఉదయం 11 గంటలకు నిర్వహిస్తామని వెల్లడించారు. వరంగల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఇవాల్టి పీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశాన్ని వాయిదా వేయాల్సి వచ్చిందని మల్లు రవి తెలిపారు. కొండా దంపతులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి నేతలు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కి ఫిర్యాదులు చేశారు. అటు కొండా మురళి కూడా ఫిర్యాదు పత్రం ఇచ్చారు. తాడో పేడో తేల్చాలని వరంగల్ నేతలు పెట్టిన డెడ్ లైన్ కి గడువు ముగిసింది. దీంతో క్రమశిక్షణ కమిటీ తీసుకోబోయే నిర్ణయంపైన ఉత్కంఠ నెలకొంది. రెండు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారంపై కమిటీ ఫోకస్ చేసింది. అటు తప్పు చేసిన వారిపై కూడా చర్యలు తీసుకోవాలని కమిటీ ఎదుట వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలు ప్రతిపాదన పెట్టనున్నారని తెలుస్తోంది. ఇన్ఛార్జీలను నియమించారు టీపీసీసీ చీఫ్. జిల్లా ఇన్ఛార్జీలతో Meenakshi Natarajan TPCC chief Zoom meeting నిర్వహించారు. విధి విధానాలు మీనాక్షి నటరాజన్ ప్రకటించారు. గాంధీ భవన్లో ముదిరాజ్ సంఘం నేతలు ఆందోళనకు దిగారు. నామినేటెడ్ పార్టీ పదవులతో ముదిరాజ్ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. మేమెంతో మా అంత పదవులు ఇవ్వాలంటూ నిరసన చేపట్టారు. కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చినట్లు ముదిరాజ్ కులాన్ని బీసీకి డి నుంచి బీసీఏలో చేర్చాలని, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ముదిరాజులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజ్ సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పించాలంటున్నారు. గాంధీ భవన్లో టీపీసీసీ ఉపాధ్యక్షులు కుమార్రావుకు వినతి పత్రం అందజేశారు ముదిరాజ్ సంఘం నేతలు.
హైదరాబాద్లోని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు మంత్రి పదవి ఇవ్వడం ఇవ్వకపోవడం హైకమాండ్ ఇష్టమని అన్నారు ఆయన. ఈ క్రమంలోనే ఆయన ఎన్బీసీ బీజేపీ టార్గెట్ గా పొలిటికల్ పంచులు వేశారు. నిజామాబాద్ లో ఏర్పాటు చేసిన పసుపు బోర్డుకు చైర్మన్ ఉన్నాడు, కానీ ఆఫీస్ లేదు, బడ్జెట్ లేదంటూ ఎద్దేవా చేశారు.
బాగుంటది అనేది ప్రతి నియోజకవర్గంలో, ఎందుకంటే మరి సదరం సర్టిఫికేట్స్ కానీ హ్యాండిక్యాప్స్ ఏ మండలాన ఎంఆర్ఓ దగ్గరికి పోవాలన్నా లేకుంటే ఆర్డీఓ దగ్గరికి పోవాలన్నా హ్యాండిక్యాప్స్ కి ఇబ్బంది అవుతుంది. లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ గురించి కానీ ఇవన్నీ కూడా మనం ఇచ్చిన ఎమ్మెల్యే గారు ఇచ్చినా కూడా మన ప్రాంతాల్లో వేరే వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని నియోజకవర్గం వారీగా పెడితే బాగుంటుందని కూడా నేను ఆలోచిస్తున్నాను. నేను పిసిసి అధ్యక్షుడి గారికి ఒకసారి దృష్టికి తీసుకెళ్లి ఇది ప్రతి శాసనసభ్యుడికి ఇది ఇచ్చినట్టయితే స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని తెలుసుకొని అక్కడే అక్రాస్ the table ఆ సమస్యలు పరిష్కరించడానికి దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఒక ఛాలెంజ్ విసిరారు. ఛాలెంజ్ ని మనము స్వీకరించి వేదిక ఏదైనా సరే మీరు చెప్పమని చెప్పారు. మనం వేదిక ఏందనేది చెప్పకుండా వందన బొందన అని అనడం అంటే వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఛాలెంజ్ విసిరారు, ఛాలెంజ్ ని మీరు కూడా welcome చేస్తే చేయండి, లేదా మీరు ఇంకేదన్నా ఛాలెంజ్ ఇస్తే మీరు వదలండి.
తెలంగాణ మంత్రి వాకిటి శ్రీహరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకు ఇచ్చిన శాఖలపై వాకిటి శ్రీహరి అసంతృప్తిగా ఉన్నారు. నాకు ఇచ్చిన శాఖలు ఆగమాగంగా ఉన్నాయని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పశుసంవర్ధక శాఖ గందరగోళంగా ఉంది, గొర్రెలు బర్రెలు ఇస్తే నేనేం చేసుకోవాలి అని వాకిటి ఘాటు వ్యాఖ్యలు చేశారు. యువజన సర్వీసులు ఇస్తే నేనేం చేసుకోవాలని, 10 ఏళ్లలో ఆగమైన శాఖలను నాకు ఇచ్చారని మండిపడ్డారు.
ఒక వాల్యూ ఉంటది. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మంత్రిగా ఉండి ఏమి చేశారా, నియోజకవర్గానికి ఏం చేశారు?
ఇష్టమైన పరిస్థితిలో నాకు ఇచ్చారో అంతే అద్భుతంగా స్పోర్ట్స్ ఒకటి కాదు, నాకు ఇచ్చిన 5 కాదు అట్లే ఇచ్చారు. అంతేనా? తెలంగాణ వచ్చిందే నీళ్లు నిధులు నియామకాల మీద. దానిలో నిధులు నియామకాలు ఎవరికి ఇయ్యలే. కానీ ఇప్పుడు యూత్ సర్వీసెస్ పెట్టి నేను ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని అదొక శాఖ ఇచ్చారు. ఇక గొర్రెల విషయం అయితే మొత్తం ఈ రాష్ట్రంలో జరిగింది ఏందో మొత్తం దేశంగా తెలిసిపోయే విధంగా అదే గొర్రె బయటికి దాటే మళ్ళీ అదే గొర్రె లోపలికి వచ్చి, అదే గొర్రె బయటికి దాటే అదే గొర్రె లోపలికి వచ్చి, ఆ శాఖ కూడా నాకే ఇచ్చారు. నాకు ఇచ్చిన.
మాజీ మంత్రి కేటీఆర్ పై మంత్రి సీతక్క హాట్ కామెంట్స్ చేశారు. గత ఎన్నికల నుంచి తన వెంటపడ్డారని, తనను ఓడించాలని చూసి మీ పార్టీని ఓడగొట్టుకున్నారని అన్నారు. సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేశారని కూడా ఆరోపించారు. తనను ఇబ్బంది పెట్టాలని చూస్తే వారే నాశనం అవుతున్నారని మంత్రి సీతక్క అన్నారు.
చెప్పిర్రు, ఇవాళ వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేయడానికి కూర్చున్న వాళ్ళు అందరూ ఓడిపోయిన వాళ్ళు అందరూ వచ్చి ఇలా జమ అయ్యాడ ధర్నాలు చేస్తారు. ఏం జరిగిందని? మేము ఇల్లులు ఇస్తే నీకు కళ్ళల్లమంట, మేము రైతులకు భరోసా చేస్తే నీకు కళ్ళల్లమంట, ఇవ నష్టపోయిన వాళ్ళకు డబ్బులు ఇస్తే నీ కళ్ళల్లమంట, లాస్ట్ కు నీ కళ్ళల్లమంట ఏంటంటే నీ సొంత చెల్లె ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించే కాడికి వచ్చిందని నీ చెల్లె ఆవేదన వ్యక్తం చేస్తుంటే మేము కూడా విన్నాం. కాబట్టి నేను కూడా ఒక ఆడకూతుర్నే, ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చి ఎదుగుతుంటే మీకు ఎందుకు ఇంత కళ్ళమంట? అక్రమాలు ఏమైనా ఉంటే లీగల్ గా ఫైట్ చేయండి, నిలదీయండి, లేదా అధికారులకు చెప్పండి, మీరు కంప్లైంట్ చేయండి అని నేను మొదటి నుంచి చెప్తున్నా. ఇవ్వండి, మేము రద్దు చేస్తాం. అట్లా ఎవరైనా తప్పు చేసినట్టు మా దృష్టికి వస్తే కూడా మేము మా పార్టీ నుంచి ఒకరిద్దరు అట్లాంటి దృష్టికి వస్తే బహిష్కరించడం. మొన్న విలేకరి మీద దాడి చేస్తే కూడా మేము ఖండించడం, కేసు పెట్టించడం, దానికి సంబంధించిన.
సీతారామ ప్రాజెక్టు పనులపై జాప్యంపై మంత్రి తుమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులకు మంత్రి తుమ్మల క్లాస్ తీసుకున్నారు. మారెళ్లపాటు లిఫ్ట్ పనులు 3 నెలల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మారెళ్లపాడు వద్ద 25 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులను మంత్రి తుమ్మల పరిశీలించారు. ఈ కెనాల్ పనులు పూర్తయితే పినపాక నియోజకవర్గంలో 25,000 ఎకరాలకు సాగునీరు అందే అవకాశం ఉంది. కానీ ఇంతవరకు పనులు పూర్తి కాలేదని అధికారులపై మంత్రి తుమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు కనపడేది లేదు మాకు. కెనాల్ అంతా క్లోజ్ చేశారు టోటల్గా. రేపు 100 కిలోమీటర్లు తిరుగుతాను నేను. నాకు అప్ టు ఏనుకూరు కెనాల్ వరకు. కెనాల్లో ఎక్కడా కూడా అబ్స్ట్రక్షన్స్ ఉండకూడదు, అబ్స్ట్రక్షన్స్ ఉండకూడదు, ఏది ఉండడానికి లేదు. నీళ్లు వదిలితే అర నిమిషంలో వెళ్ళాలి. ఇది మీరు మాట్లాడుకుంటున్నారు. ప్రాబ్లం నేను మొదలు పెట్టలేదని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాలా వద్దా?
బీఆర్ఎస్ నేతపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr, కేటీఆర్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేటీఆర్ కు అహంకారం తగ్గలేదని అన్నారు. ఇష్టానుసారంగా మాట్లాడితే బయట తిరగనివ్వమని అని కూడా అన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత రాకముందు బీఆర్ఎస్ నేతల ఆస్తులు ఎంత అని నిలదీశారు. వారికి వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయని కూడా ప్రశ్నించారు.
మీ అయ్య బతికేంది, మీ బతికేంది? తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది, నీ కుటుంబ ఆస్తిపాస్తులేంది? 3 తల షర్ట్ వేసుకున్నావు నువ్వు, నీ కుటుంబం అంతా 3 తల షర్టు కింద రబ్బర్ చెప్పులు వేసుకున్నారు మీరు. ఫోటో చూపడతా. ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? నువ్వు kcr కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలు తిన్నది తెలంగాణ ఉద్యమంలో, ఎన్ని కేసులు మీ మీద, ఎన్నిసార్లు జైలుకు పోయారు మీరు మీ కుటుంబం. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. kcr కుటుంబము వేల కోట్లు సంపాదించారు. ఇవాళ దుబాయ్ లో, మస్కట్ లో, అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు. ఎక్కడ చేస్తే మీకు పైసలు చెప్పండి? వ్యాపారాలు చేసిరా? మా పిల్లలు ఒక్క కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కోట్లు సంపాదించిన ప్రచారం చేస్తారు నీ ఫాల్తీ సోషల్ మీడియాలో. నేను కొనక మొన్న ఇల్లు కొనుక్కున్నా. నేను సవాల్ చేస్తున్న kcr కుటుంబం.
కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీశారు. సీఎం రేవంత్ రెడ్డికి పాలన చేత కావడం లేదని కూడా అన్నారు. రేవంత్ లాంటి లేఖీ ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదని అన్నారు హరీష్ రావు. ఇది మాటలు సర్కార్, కోతల ప్రభుత్వమని ఎద్దేవా చేశారు. kcr వల్లే రేవంత్ కు సీఎం కుర్చీలో కూర్చునే భాగ్యం కలిగిందని అన్నారు కేటీఆర్.
రైతు బంధు kcr బిచ్చమేసినట్టు 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా, నేను నన్ను ఓటేయండి గుద్దుండ్రి అన్నాడు. kcr 2 పంటలకు ఇస్తుండు, నేను 3 పంటలకు ఇస్తా అన్నాడు. వేసిండా రైతు బంధు? వస్తుందా? ఇలా సిగ్గు లేకుండా 2 సార్లు ఎగ్గొట్టి మొన్న అది కూడా మళ్ళీ అరకొరగానే వేసి 15,000 అని చెప్పి 12,000 ఇచ్చి దానికోసమట సంబరాలు చేసుకోండి, ఇక మొత్తం దేశమంతా ఉరికురికి సంబరాలు చేసుకోండి అని చెప్పి రైతు వేదికల కాడ సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నాడు. దాంతోపాటు ఎన్ని మాటలు, అత్తకు 4,000 ఇస్తా, అత్తకు 4,000, కోడలకు 2,500 వచ్చిన అత్తకు 4,000, కోడలకు 2,500. ఇక సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. ఈసారి 100 గెలుస్తాడట, 100. అందుకే నేను చెప్పిన 100 నీ బొందనా అని చెప్పిన.
సూటిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, వెంటనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయండి, రిజర్వాయర్లు నింపండి, రైతాంగానికి మొదటి పంటకు నీళ్లు ఇవ్వండి. స్పష్టంగా అడుగుతున్నాం మేము, ఆలస్యం చేస్తే ఊరుకోం. ఇవాళ నీళ్లు కళ్ళ ముందు ఉన్నాయి, మోటార్లు రెడీగా ఉన్నాయి, కరెంటు ఉన్నది, రిజర్వాయర్లు ఉన్నవి. తక్షణమే మోటార్లు ఆన్ చేయండి, రైతాంగానికి నీళ్లు ఇవ్వండి. లేదంటే మాత్రం స్వయంగా kcr గారి నాయకత్వంలో.
ములుగు జిల్లాలో హైటెన్షన్ కొనసాగుతోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు పోటాపోటీ నినాదాలు చేసుకున్నారు. ఇటీవల గోవిందరావుపేట మండలం చాల్వాయి గ్రామానికి చెందిన రమేష్ సూసైడ్ చేసుకున్నాడు. అయితే ఆయన ఇందిరమ్మ ఇంటి కోసమే ఆత్మహత్య చేసుకున్నట్లు టాక్ వినబడుతోంది. మరోవైపు అధికార పార్టీ నేతల వేధింపులే కారణమని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. రమేష్ మృతితో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఈ నెల 31 వరకు పోలీస్ యాక్ట్ అమలులో ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతల తీరును నిరసిస్తూ ములుగు బంద్ కు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. నిరసనలు చేపట్టాలని ప్రకటించింది. దీంతో ఎక్కడికక్కడ గులాబీ నేతలను హౌస్ అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బిగ్ ట్విస్ట్ నెలకొంది. సినీ తారల ఫోన్ ట్యాపింగ్ జరగలేదు, ట్యాపింగ్ చేసినట్లు ఆధారాలు లేవంటున్నారు పోలీసు ఉన్నత అధికారులు. ఓ ప్రముఖ జాతీయ దినపత్రిక ప్రచురించిన కథనం తెలంగాణ రాజకీయాల్లో హీటెక్కిస్తోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఫోన్ ట్యాపింగ్ పేరిట చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఇప్పటికే సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. పలువురు పొలిటికల్ లీడర్లను విచారించింది. అయితే హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు అన్న ప్రచారంపై ఓ జాతీయ దినపత్రిక ఇన్వెస్టిగేషన్ స్టోరీ ప్రచురించింది. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసినట్లు ఎలాంటి ఆధారాలు దొరకలేదని తెలుస్తోంది. కేవలం రాజకీయ కోణంలోనే దుష్ప్రచారం జరిగినట్లు సమాచారం. సిగాచి ఘటనలో గల్లంతైన వారి అవశేషాల కోసం అన్వేషణ కొనసాగుతోంది. అవశేషాలు భూమిలో కలిసిపోయినట్లు అధికారులు భావిస్తున్నారు. దీంతో పురావస్తు శాఖ టెక్నిక్ తరహా తవ్వకాలు జరుపుతూ ఉండగా వెంట్రుకలు, మాంసం ముద్దలు, ఎముకలు, రక్తం మరకలతో ఉన్న రాళ్లు, కార్మికుల వస్తువులు లభ్యమవుతున్నాయి. వీటి ద్వారా DNA matching టెస్టులు తీస్తున్నారు. ఇప్పటికే 70కి పైగా శాంపిల్స్ సేకరించి DNA టెస్టుకు తరలించారు. సిగాచి పరిశ్రమ పేలుడు ఘటనలో ఘరానా దొంగ మోసం బయటపడింది. బాధిత కుటుంబాలకు అందాల్సిన పరిహారాన్ని కాజేసేందుకు కేటుగాడు ప్రయత్నించాడు. మనోహర్ రెడ్డి అనే కార్మికుడు ప్రమాదంలో మృతి చెందాడని పటాన్చెరు ఆసుపత్రి వద్దకు వచ్చాడు ఓ అజ్ఞాత వ్యక్తి. తెలంగాణకు చెందిన ఓ ఎంపీ లెటర్ ప్యాడ్ తో లెటర్ తీసుకువచ్చిన దుండగుడు కంపెనీ లిస్టులో మనోహర్ రెడ్డి అనే వ్యక్తి పేరు లేకపోవడంతో అధికారులకు అనుమానం వచ్చింది. దీంతో అజ్ఞాత వ్యక్తి వివరాలు అడగ్గా 5 నిమిషాల్లో వస్తానని పారిపోయాడు దుండగుడు. సీసీ కెమెరాల ద్వారా కేటుగాడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు ఘాట్ వద్ద రెండో రోజు రొట్టెల పండుగ కొనసాగుతోంది. మంత్రి లోకేష్ బారషమీద్ దర్గాను దర్శించుకున్నారు. స్వర్ణాల చెరువులో మంత్రి లోకేష్ ఆరోగ్య రొట్టెను పట్టుకున్నారు. దర్గాకు వచ్చిన భక్తులతో మాట్లాడి వసతులపై ఆరా తీశారు.
వచ్చిన తర్వాతనే కులం, మతం, ప్రాంతాల అతీతంగా ప్రజలందరూ హాయిగా చల్లగా ఉండాలనే అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం. 2014 తర్వాత రొట్టెల పండుగ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అద్భుతంగా జరిగేది. ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిధులు కేటాయించారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసాక అనేక పనులు చేశాం. ఈసారి కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా 10 కోట్ల పైన మనం ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. సో తెలుగుదేశం కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఆలోచన ఒకటే, తెలుగులు ఎక్కడున్నా హాయిగా చల్లగా ఉండాలి, దేవుడు వాళ్ళకి ఆరోగ్యంగా చూసుకోవాలనే లక్ష్యంతో అందరం ప్రార్థిస్తూ ఉంటాం. ఈరోజు రొట్టెల పండుగ.
వైసీపీకి 2019 ఎన్నికల్లో 151 సీట్లు ఇచ్చి గెలిపిస్తే చేతకాని పరిపాలనతో ఈ ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమయ్యారని, రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ తో సరిపెట్టుకోవాల్సి వస్తుందని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విమర్శించారు.
కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే బాధ్యత కాదు, అభివృద్ధి కూడా మా బాధ్యత అని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి వేయని గ్రామాలలో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడం జరుగుతా ఉంది. ప్రతిపక్ష హోదాకు దక్కని జగన్మోహన్ రెడ్డి ఈవెన్ గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి వీళ్ళ మమ్మల్ని ప్రశ్నించేదని అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు. ఎప్పుడైతే మిమ్మల్ని ప్రజలు చీకొట్టినాడో అప్పుడే మీ యొక్క పార్టీ పరిస్థితి కూడా అందరికీ మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు మంత్రి సవిత. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని లింగాలలో మంత్రి పర్యటించారు. ప్రభుత్వం అందజేస్తున్న సూపర్ 6 పథకాల కరపత్రాలు పంచి వాటి ఫలాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు.
లేవు. కానీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రజల వద్దకు వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయా, కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంతమందికి రాకపోతే ఆ సమస్యలు పరిష్కారం చేయండి, మనం ఏం సంక్షేమ పథకాలు ఇచ్చాం, చెప్పనివి ఏం చేశాం, చేయబోతుండేది ఏంటో ప్రజల్లోకి వెళ్ళి మీరు వివరించి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరుగుతుంది. ప్రాంతాలకి, మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా ఈ రోజు మేము సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఆ పార్టీనా ఈ పార్టీనా చూడాల. గతంలో కొన్ని పార్టీలు తెలుగుదేశం పార్టీ నాయకులవి పెన్షన్లు కూడా పీకేశారు, అనేక సంక్షేమ పథకాలు తీసేశారు. కానీ chandrababu నాయుడు గారు ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టద్దండి, రాజకీయాలు వద్దు, అందరికీ న్యాయం చేయండి అని చెప్పి.
జగన్ తాడేపల్లి ప్యాలెస్ కి పరిమితం అవ్వాలని పరామర్శల పేరుతో ప్రజల ప్రాణాలు తీస్తామంటే ప్రభుత్వం ఊరుకునేది లేదని అన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. సీఎం chandrababu విజన్ డాక్యుమెంట్ కు రూపకల్పన చేశారని అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జిల్లా, నియోజకవర్గ విజన్ డెవలప్మెంట్ ప్రణాళికలను రూపొందిస్తున్నామని అన్నారు.
దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకల్లో మాజీ సీఎం జగన్ పాల్గొనున్నారు. రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకల్లో పాల్గొని తండ్రికి ఘనంగా నివాళులర్పించనున్నారు. ఈ క్రమంలోనే పులివెందులకు చేరుకున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో పులివెందులకు చేరుకున్నారు. అనంతరం ఆయన కాన్వాయ్ భాకరాపురంలోని మాజీ సీఎం క్యాంప్ ఆఫీసుకు చేరుకున్నారు. జగన్ కు హెలిప్యాడ్ నుంచి రోడ్డుకి ఇరువైపులా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అడుగడుగునా స్వాగతం పలికారు. వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. వాగ్దానాలు ఎందుకు అమలు చేయడం లేదని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పథకాల గురించి అడిగితేనే మొక్కలు విరగ్గొడతాము, మక్కెలు విరగ్గొడతాము, తాట తీస్తాము అంటూ బెదిరింపులకు దిగుతున్నారని అన్నారు. గ్రామాల్లో తిరక్కండి, ఎవరికి మక్కెలు విరగ్గొడతారో తెలుస్తుందని, మాయమాటలు చెప్పేవారిని మోసగాళ్లని అనాలా లేదా అని ఎద్దేవా చేశారు.
కాదా? అబద్ధాలాడిన అబద్ధాల కోరులు కాదా మీ ఇద్దరును? అడిగితే ఆ పక్కనంట ఆ పెద్ద ఆయన మళ్ళీ వయసు మీరిపోయింది, మళ్ళీ పెద్ద 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి, నాలుగొచ్చి మందమా నీకు తాడు తీస్తామంటాడు ఆయన. ఈ పక్క ఆయన అంటాడు, మీ ఎమ్మెల్యే గారు అంటారు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అంటాడు, ఏంటి డిప్యూటీ సీఎం అంటాడు, pawankalyan అంటాడు, ఏంటి స్థానిక ఎమ్మెల్యే అంటాడు, ఆయన అంటాడు మీ మక్కలు ఎరగొడతా ఉంటాడు. చూడండి, అంటే తాడు తీయడానికి.